హాయ్ అండి, ఇది friday pooja vlog లేకపోతే మార్నింగ్ minivlog ఇలా ఏదైనా అనుకోవచ్చు. మార్నింగ్తో పూజ చేసుకోవడం కొంచెం కష్టం నాకు, ఎందుకంటే పిల్లల్ని స్కూల్కి పంపించాలి, వంట చేయాలి, వాళ్ళకి తినిపించాలి, ఇలా చాలా ప్రోగ్రామ్స్ ఉంటాయి కాబట్టి పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత ఆ తర్వాత చేసుకున్నాను అనమాట. ఇంక ఇవాళ టిఫిన్లోకి వచ్చేసి ముందు రోజు నైట్ ఒక గ్లాస్ జొన్నలు, ఒక గ్లాస్ బియ్యము, హాఫ్ గ్లాస్ మినపప్పు నానబెట్టేసుకున్నాను మార్నింగ్తో దోశలు వేసుకుందామని. ఇంకా ఆ పిండిని తెల్లారులేసి గ్రైండ్ చేసుకున్నాను అనమాట. మామూలుగా మనం పెసరట్టు ఎట్లా వేసుకుంటాం, అప్పటికప్పుడు గ్రైండ్ చేసేసుకొని, ఇది కూడా సేమ్ అదే ప్రాసెస్. ఇంకా దీంట్లోకి అయితే కాంబినేషన్గా కొబ్బరి చట్నీ చేశాను, కొంచెం స్పైసీనెస్ తగ్గించి చేశాను. ఇప్పుడు ఈ మధ్య రేషన్లో జొన్నలు ఇస్తున్నారు కదా, నేను ఆ జొన్నలతో అయితే చేశాను. ఒకవేళ మీరు ట్రై చేయాలనుకుంటే జొన్నలు ఒక కేజీ ఫార్టీయో ఫిఫ్టీయో పడుతుంది, అంతే పెద్ద ప్రైస్ ఏం పడదు. టేస్ట్ వైట్ దోశలతో పోల్చుకుంటే కొంచెం తక్కువ అనిపిస్తుంది మనకి స్టార్టింగ్లో తినేటప్పుడు, కానీ పోను పోను అలవాటు అయిపోతుంది. పూజ ముగించుకొని ప్రశాంతంగా టిఫిన్ చేస్తుంటే ఎలా ఉందో తెలుసా, హాయిగా ఉంది. ఇంక ఈ కొబ్బరి చట్నీ కాంబినేషన్ అయితే అదిరిపోయింది. అల్లం చట్నీ కూడా ఈ జొన్నల దోశలోకి సూపర్గా ఉంటాయి.